మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటలతో ఎక్కువ మీదకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, దేశాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ చిన్న ఆరాధన చేసుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, మన జీవితాలు చేసిన మేలులను బట్టి ఆరాధన చేద్దాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు, మనం చూడగలిగితే ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయము పదో వచనంలో దేవుడు ఈ దినము మన ఆత్మలకు ఆహారంగా ఒక మంచి మాటలు నియమించాడు. ధ్యానం చేసుకుందాం. చే అంటే భూమి మీద బ్రతికుండగానే చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినా నీ శక్తి లోపం లేకుండా చేయుము. నీవు పో పాతాళమందు పనైనను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదని చెప్తున్నాడు. జీవము కలిగిన దేవుని పిల్లారా, దేవుడు మనకి బ్రతికి ఉన్న కాలంలోనైనా ఏ పనైనా ఏ పని నీ దగ్గరికి వస్తే నీ శక్తి లోపం లేకుండా నువ్వు చెయ్యాలంత అంతే. ఏదైనా పేదవారికి సహాయం చేయ విషయంలోనా నీ శక్తి లోపం లేకుండా చేయనైనా, నీ పొరుగు వారికి ఏదన్నా పని చేసే విషయంలో, హెల్ప్ చేసే విషయంలో కానీ, శారీరకంగా పని చేసే విషయంలో కానీ నీ శక్తి లోపం లేకుండా చేయనైనా, ఇదిగో దేవుని కార్యక్రమాలు జరిగే విషయంలో ఆ పని నీ దగ్గరకు వచ్చిందనైనా నీ శక్తి లేకుండా నీ శక్తి లోపం లేకుండా నువ్వు చేయనైనా, నువ్వు పో పాతాళ మందు ఇంకా నీకేమి పని ఉండదు. జ్ఞానము లేదు, అక్కడ వివేచన లేదు, తెలివి లేదు నాయన. బ్రతికుండగానే నువ్వు పనులు చేస్తే నీ మరణకాలానికి దేవుడు లెక్క చూసినప్పుడు ఈ పనిని పట్టి పాతాళానికి వెళ్లకుండా నిత్యజీవ నిత్య జీవానికి వెళ్ళే అవకాశం ఒకళ్ళు నీకు కలిగిద్దేమోనని ప్రసంగి గ్రంథము ద్వారా దేవుడు మనతో హెచ్చరిస్తున్నాడు. దేవుని పిల్లరా, కనుక మనం బ్రతికున్న కాలంలోనే మన శక్తి లే లోపం లేకుండా దేవుడు ఏ పని ఇస్తే ఆ పని చేసి మరి మనం వెళ్ళే పోయే పాతాళం ముందు ఏ పని ఉండదు గనుక బ్రతికుండంగానే మా దేవుడిచ్చిన ప్రతి పనిని చేసి దేవుని సంతోషపెట్టే బిడ్డలుగా మనందరం ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి నైనా. ఇదిగో భూమి మీద బ్రతికుండంగానే తండ్రి నైనా ఏ పని మా దగ్గరకు వచ్చినా మా శక్తి లోపం లేకుండా నిన్ను సంతోషపడే పెట్టే బిడ్డలుగా ఉండటానికి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు అలాంటి భాగ్యము ఈమని అడుగుతున్న తండ్రి. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో వారిని వారి కుటుంబాన్ని కృపతో జ్ఞాపకం చేసుకో తండ్రి. చదువులు ఎందున రాకపోకల్లో ఆరోగ్యంలో కృప చూపిన తండ్రినైనా, ఏ కుటుంబం అయితేనైనా చిన్న బిడ్డలు తల్లిదండ్రులు మాటలు వినకుండా చదువుకోకుండానైనా పెడదారిని బట్టి తల్లిదండ్రులకు దేశానికి చీడ పురుగులుగా మారిపోతున్నారు. అట్టి బిడ్డలను కరుణించి కృపతో జ్ఞాపకం చేసుకొని చిన్నతనం నుంచే తల్లిదండ్రులకు లోబడి చక్కగా చదువుకొని వారి భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేసుకోవడానికి కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.